తమిళనాడులో కల్తీ కళ్ళు తాగి ఎంతమంది చనిపోయారు? వాళ్ళని ఎప్పుడైనా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు పరామర్శించారా? కలిశారా? హుటాహుటిన కనీసం ఒక ట్వీట్ అన్న పెట్టారా? సరే, అక్కడికి రాకపోయినా కూడా లేదు కదా. కానీ వీళ్ళ సెలెక్టివ్ అప్రోచ్ ఎలా ఉంటుందో చూడండి. ఏ శవాల మీదైతే తమ రాజకీయాలకు లాభం ఉంటుందో ఆ శవాల దగ్గరికే వెళ్తారు వీళ్ళు. ఈ శవ రాజకీయాలు మనం చూసి చూసి విసిగిపోయాం. రాహుల్ గాంధీ అనే ఒక పొలిటీషియన్ ఎప్పుడు చూసినా కూడా ఇలాంటి సెలెక్టివ్ అప్రోచ్లతోనే ముందుకు వెళ్తూ ఉన్నాడు. తమిళనాడు విషాదకర ఘటనకు సంబంధించి ఏమాత్రం రియాక్ట్ అవ్వని రాహుల్ గాంధీ ఇప్పుడు హత్రాస్ బయలుదేరాడు. మొన్న జరిగినటువంటి తొక్కిసలాట ఘటన క్రమంలో బాధితులతో మాట్లాడుతూ ఉన్నారు. దీనికి గల కారణం ఏంటి అంటే అక్కడ బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి. ఇక్కడ తమిళనాడు విషయంలో మాట్లాడకపోవడానికి కారణం సింపుల్ లాజిక్, ఇండి కూటమికి సంబంధించిన పార్టీ అధికారంలో ఉంది. ఇది ఒక విపక్ష నేత కనబరుస్తున్నటువంటి చిత్తశుద్ధి. అట్ the same time ఈ హత్రాసు దొంగ బాబా ఎవడైతే ఉన్నాడో భోలే బాబా, వీడిని మనం చక్కగా హౌలే బాబా అనొచ్చు, చాలా డేంజరస్ బాబా కూడా. ఇలాంటి వాళ్ళు దేశంలో చాలామంది ఉన్నారు. ఈ బాబాకి ఈ ఇండి కూటమి పార్టీలో ఉన్నటువంటి నేతలకి, పర్టిక్యులర్లీ అఖిలేష్ యాదవ్కి దగ్గర లింకులు ఉన్నాయంట. మరి ఏ ఏ కోణాల్లో లింకులు ఉన్నాయో మనకనేది తెలియాల్సిన అవసరం ఉంది. యోగి ఆదిత్యనాథ్ గారు ఆ దిశగా చర్యలకు పూనుకుంటే బాగుంటుంది. సరే, ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇవాళ హత్రాసును సందర్శించి తొక్కిసలాటలో చనిపోయిన వారి కుటుంబాలను పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఏం మాట్లాడారో చూద్దాం. ఈ కార్యక్రమానికి తగినంత పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయలేదు, ఇది తొక్కిసలాటకు దారితీసింది అంట. నిర్వాహకుల వైఫల్యం. అలాగే ఈ యొక్క ఈ దొంగ బాబా, ఈ భోలే బాబా గాడు వాడి యొక్క లోపలికి వెళ్ళడానికి జనాలు వెళ్ళే ముందర ఎన్ ఎన్ని లక్షల మంది వెళ్తే అన్ని లక్షల మంది బయటే ఫోన్లు పెట్టి వెళ్ళాలి, లోపలికి ఫోన్స్ not allowed. అలాగే ఎనభై వేల మంది వస్తారు అనుకుంటే రెండున్నర లక్షల మంది వచ్చారంట. మరి ఏవి ఏర్పాట్లు అంటే నిర్వాహకులు పోలీసులకు సమాచారం అందించి పోలీసులు నిర్వాహకుల మధ్య సమన్వయం లేకపోతే ఇప్పుడు కేవలం పోలీసులను నిందించేస్తే ఎలాగా? ఏమి ఈ హత్రాస్ బాబాని ఎందుకు మాట్లాడట్లేదు? సోకాల్డ్ హిందుత్వవాదంతో రెచ్చిపోయేటటువంటి రాహుల్ గాంధీ ఈ బాబాను ఒక్క మాట ఎందుకు అనట్లేదు? అఖిలేష్ యాదవ్ ఈ యొక్క బాబాను ఎందుకు ఒక్క మాట అనట్లేదు? అదే ఒక రామ్దేవ్ బాబానో లేకపోతే జగ్గి వాసుదేవో ఇలాంటి వాళ్ళు పొరపాటున ఇలాంటి వాటికి చిక్కితే ఎంత రచ్చ చేసేద్దరు వీళ్ళందరూ కూడా. ఈ బోలే బాబా గారిని ఎందుకు అనట్లేదు ఏమి మాట? ఇది మనం గమనించాల. రీడ్ బిట్వీన్ the line ఇది. సో ఆయన పరామర్శిస్తూ అక్కడికి వెళ్ళి బాధితులకు ధైర్యం చెప్తూ చెప్తున్న విషయం ఏంటంటే పోలీసులు తప్పు అంట, అంటే బాబాది కాదు తప్పు, పరిపాలనా పరంగా లోపాలతోనే ఇది జరిగింది, బాధితులంతా కూడా పేదవారు కాబట్టి నష్టపరిహారం ఎక్కువగా ఇవ్వాలి అని చెప్పేసి రాహుల్ గాంధీ కోరడం జరిగింది. ఆయన ఇవాళ ఉదయం ఢిల్లీ నుంచి రోడ్డు మార్గంలో అలీఘర్కు చేరుకొని అక్కడ బాధిత కుటుంబాలతో మాట్లాడి అన్ని విధాలా సాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఆ తర్వాత హత్రాస్ వెళ్ళి బాధితులను పరామర్శించారు. అలాగే పార్లమెంట్లో దీని గురించి డిస్కస్ చేస్తా అంటున్నారు. పార్లమెంట్లో మీరు డిస్కస్ చేయండి, తప్పులేదు. అట్ the same time తమిళనాడులో జరిగినటువంటి ఆ కల్తీ కళ్ళు బారిన పడినటువంటి ఆ విషాదకర ఘటన కూడా మాట్లాడాలి కదా మీరు.
అది కూడా మాట్లాడినప్పుడే ఇది కూడా మాట్లాడడానికి అర్హత ఉంటుంది. రాహుల్ గాంధీ వెంట వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకుడు డానిష్ అలీ, ఇతగాడు చెప్పాలి మరి నీతులు. ఈయన ఏమంటున్నారు? ప్రభుత్వం ఈ విషయాన్ని, ఈ విషాదాన్ని సీరియస్గా తీసుకోలేదంట. ఇది దురదృష్టకర సంఘటన. మేము రాహుల్తో కలిసి బాధితులను కలుసుకున్నాం. వారి బాధలు హృదయ విదారకంగా ఉన్నాయి. Because of that దొంగ బాబా, because of జనుల మూఢ విశ్వాసం. మొత్తంగా ఈ ఘటనలో ఇప్పటిదాకా నూట ఇరవై ఒకటి మంది చనిపోవడం జరిగింది. ఇప్పటిదాకా పోలీసులు ఆరుగురు నిర్వాహకుల్ని అరెస్టు చేశారు. ప్రధాన నిందితుడు ఒకడు పరారీలో ఉన్నాడు. ఎఫ్ఐఆర్లో ఈ దొంగ బాబా పేరును మాత్రం యాడ్ చేయలేదు, యాడ్ చేయడానికి సాహసించలేదో ఏమో మరి తెలియదు. అలాగే ఈ హోలే బాబా మీద చాలా కేసులు బయటకు వస్తూ ఉన్నాయి గతంలో ఉన్నవి. అండ్ వాటిపైన కనుక యోగి ఆదిత్యనాథ్ సీరియస్గా ఫోకస్ చేస్తే ఇతడిని తెర వెనకకు పంపించాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఒకసారి ఇలాంటి సభలు సమావేశాలు పెట్టకుండా అతన్ని నిషేధించాల్సిన అవసరం ఉంది. ఇది హిందుత్వానికి సంబంధించినటువంటి బాబాలు కారు, వీళ్ళందరూ కూడా సెల్ఫ్ మేడ్ గాడ్స్ అనమాట. వాళ్ళకు వాళ్ళు దేవుళ్ళుగా ప్రకటించేసుకొని జనాల అమాయకత్వంతో ఆడుకునేటటువంటి దొంగ బాబాలు. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే గుండు బాబాలు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా.